Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు కువైట్లో దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉంది దినార్ రేటు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 288 రూపాయల 25 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 469 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 34 దినార్ల 692 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 69 దినార్ల 384 పీల్స్ అయితే ఉంది. అలాగే 30,000కు చూసుకుంటే కనుక 104 దినార్ల 76 పీల్స్ అయితే ఉంది. అలాగే 40,000కు చూసుకుంటే కనుక 139 దినార్ల 240 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 174 దినార్ల 50 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 348 దినార్ల 100 పీల్స్ అయితే ఉంది. ఈరోజు దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే ఇంటికి పంపి.